నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ankam Rao గారు. వారితో మాట్లాడదాం. Ankam Rao గారు నమస్తే సార్.
నమస్తే వలి గారు.
Ankam Rao గారు, మార్చి 27 డెడ్ లైన్ పెట్టారు. 100 రోజుల్లో ఈ పథకాలన్నీ కూడా అమలు చేసి తీరుతామని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇప్పుడు 27 లోపే అన్నీ అమలయ్యే పరిస్థితి ఉందంటారా ఈ దూకుడు చూస్తుంటే?
ఇప్పుడు వలి గారు, మీరు ఒకటి ఆలోచించుకోండి. మీకు ఇంతకుముందు గతంలో ఏ దరఖాస్తులు పెట్టుకున్నా కూడా ఒక్కో దానికి ఒక్కో దరఖాస్తు పెట్టుకునేవాళ్ళు. ఇవాళ దీన్ని చూసుకుంటే పారదర్శకంగా ఎందుకు ఉంది, వీళ్ళు ముందుకెళ్తారు ఎందుకు వెళ్తారు అని ఒక నమ్మకం ఏంటంటే అన్నీ కలిపి ఒకే దరఖాస్తులో పెట్టుకోవడానికి అవకాశం ఉంది ఇక్కడ ఫస్ట్. ఎందుకంటే ఒకే దరఖాస్తు అన్నిటికీ, దేనికి దానికి సపరేట్ పెట్టుకున్నా కూడా దరఖాస్తు ఒకటే. ఇంతకుముందు మనం ఏదైనా పెట్టుకోవాలనుకుంటే దానికి రకరకాలుగా ఉండేవి. కానీ అలా లేకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, అర్థమయ్యే విధంగా ఈరోజు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇప్పటికీ 2 పథకాలు అమలు చేయడం మొదలుపెట్టేశారు వాళ్ళు, ప్రారంభించేశారు. ఆరిట్లో 2 మొదలైనవి కదా, మిగిలిన 4 దానికి కూడా సంబంధించినంత వరకు ఈ రోజు వరకు చూసుకుంటా ఉంటే వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నా చేయలేరన్నా, చేయటానికి ఇష్టం లేదనన్నా, వాళ్ళ వల్ల కాదన్నా, డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారన్నా వాళ్ళు రకరకాలుగా మాట్లాడితే దానికి సమాధానంగా చేతల్లో చూపిస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. ఇప్పుడు ఏమవుతుంది, రేవంత్ రెడ్డి గారు ఒక్కళ్ళే కాకుండా దానికి సంబంధించిన శాఖ మంత్రులను, ఇంతకుముందు శాఖ మంత్రులు పెత్తనం ఉండేది కాదు కదా, ఇప్పుడు శాఖ మంత్రులు ఆ శాఖకు సంబంధించినవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఈ వచ్చే దరఖాస్తులు ఆ శాఖలో ఎక్కడెక్కడ ఏమేమి చేయాలని చెప్పని వివరంగా వాళ్ళకి బాధ్యతలు పంచడం కూడా జరిగింది. ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు, వాళ్ళ యొక్క ఇబ్బందులు తెలుసుకుంటున్నారు, దానికి కూడా మంత్రులందరూ పాల్గొంటున్నారు. అంటే ఇక్కడ సమిష్టిగా పనిచేస్తున్నారు. ఇక్కడ అందరూ కలిసి ఒకే నిర్ణయంతో ముందుకెళ్తా ఉన్నారు.
అవును.
ఇది నిస్సందేహంగా ముందుకెళ్ళే ప్రజల యొక్క అభిప్రాయాల ప్రకారం మళ్ళీ ఇంకొక 10 సంవత్సరాలు ఇదే ప్రభుత్వం ఉండే విధంగా, తనే ముఖ్యమంత్రిగా ఉండే విధంగా రేవంత్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారని చెప్పి మనం భావించాలి. అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. అతను దూకుడే పార్టీకి రక్ష, అతనికి రక్ష అని చెప్పి నేను భావిస్తున్నాను.
ఇంకోటి సార్, రేషన్ కార్డు ప్రధాన సమస్య కూర్చుంది. దీనికి ఫారం నింపిన తర్వాత రేషన్ కార్డు కూడా జతపరచాలి. చాలామందికి అసలు రేషన్ కార్డు లేవు. 9 సంవత్సరాలుగా కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకునే అవకాశమే కల్పించలేదు గత ప్రభుత్వం. ఇప్పుడు రేషన్ కార్డు ఉంటే కానీ ఈ 6 గ్యారెంటీలు అమలయ్యే పరిస్థితి లేదు.
ఇప్పుడు దాంట్లో రేషన్ కార్డు పెట్టుకోవడానికి కూడా అవకాశం ఇచ్చారు. ఇప్పుడు దాంతో పాటు ఆ దరఖాస్తు కూడా లేని వాళ్ళు పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. ప్రయారిటీ ప్రకారం లేని వాళ్ళకి అది రాంగ్లోని మళ్ళీ సమయం ఇస్తారు. ఇంతటితో ఆగదు కదా, నిరంతర ప్రక్రియ ఇది.
ఓకే.
ఇప్పుడు మీరు చెప్పింది వాస్తవమే, గతంలో రాలేదు చాలామందికి కూడా. కానీ ఇప్పుడు వీళ్ళు కూడా దానికి సంబంధించిన వరకు ఎవరు ఆర్థికంగా ఇబ్బంది ఉన్నారని చెప్పని మనస్ఫూర్తిగా వాళ్ళ గురించి పరిశోధన చేసిన తర్వాత, వీళ్ళు ఉన్నారని పరిశీలించిన తర్వాత వాళ్ళకు మాత్రం ఈ పథకాలు అందాలని ముందుకెళ్తున్నారు. అది మంచి పద్ధతే కదా.
ఇప్పుడు అన్యాక్రాంతం కాకుండా, వేరే వాళ్ళ జేబులోకి వెళ్లకుండా, మధ్యలో వాళ్ళు స్థానిక నాయకత్వం పంచుకోకుండా నిజమైన లబ్ధిదారులకు అందజేసే ప్రక్రియలో భాగంగానే మనం భావించాలి దీంట్లో.
ఓకే.
ఇది మంచి పద్ధతి నిస్సందేహం కూడా ఎక్కడైనా సరే. ఇప్పుడు ఉద్యోగం చేసుకునే వాళ్ళకి చాలామందికి కూడా తెల్ల కార్డులు ఉన్నాయి చాలా చోట్ల. కొంతమందికి అంటే ఉద్యోగం అంటే మాది ప్రభుత్వ ఉద్యోగం కాదు కదా అని చెప్పని, లేకపోతే అక్కడ ఉన్న స్థానిక నాయకత్వం కావచ్చు, లేకపోతే అధికారులు కావచ్చు, వాళ్ళతోటి కలిసిపోయి
ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ పథకాలు వర్తిస్తాయా, లేకపోతే రేషన్ కార్డు ఉన్న వాళ్ళలో కూడా ఏమైనా పరిశీలన జరిపి ఎవరికి వర్తిస్తుందో లేదో నిర్ణయించాల్సిన పరిస్థితి ఉందా?
ఇప్పుడు వాళ్ళు దరఖాస్తు చేసుకుంటారు కదా, 1 లక్ష మంది దరఖాస్తు చేసుకుంటారు. దీంట్లో పరిశీలిస్తారు వీళ్ళు నిజంగా ఎవరెవరు ఏంటి అనేది. దాంట్లో అర్హులైన వాళ్ళందరికీ అందుతాయి. ఇప్పుడు వాళ్ళు పెట్టింది దరఖాస్తు అందరం పెట్టుకోమన్నారు, అందరికీ వస్తాయని చెప్పి వాళ్ళు చెబుతున్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇప్పుడు రైతు బంధువు కూడా దాన్ని ఓ 10 ఎకరాల దాటిన వాళ్ళకి లేవనో, 20 ఎకరాలు దాటిన వాళ్ళకి లేవనో అలాంటి నిబంధనలు పెట్టే ఆలోచనలు ఉన్నాయని చెప్పి మనకు అర్థమైపోతూ ఉంది. అట్లానే దీంట్లో కూడా నిజంగా ఇందుట్లో దొంగ ఏంటి, వాస్తవం ఏంటి అవన్నీ పరిశీలించేసి వాస్తవంగా ఉండవాళ్ళకి నిరుపేదలందరికీ అందించే విధంగా. అట్లాగే ఇప్పుడు 2 గదుల ఇళ్ల పథకం ఉంది, దానికి సంబంధించి ఇంకా ఇప్పుడు కూడా అందరికీ అందుబాటులో రాలేదు కదా. వాళ్ళందరి పేర్లు కూడా పరిశీలన తీసుకొని ఎంతమంది ఉన్నారు, ఎంత అవసరం అవుతుంది, ఏ ఏ ప్రాంతంలో ఎంతమంది ఉన్నారు, దాన్ని బట్టి పరిశీలన చేసుకొని ముందుకెళ్ళాలని చెప్పని వాళ్ళ అభిప్రాయం కూడా వ్యక్తమైంది.
ఓకే.
దానికోసమే వాళ్ళు ఇన్నాళ్ళు కూడా ప్రతి శాఖ మంత్రి కూడా దాని మీద ఒక పరిశీలన చేశారు. పరిశీలన చేసిన తర్వాత ఇప్పుడు ఒక ఆలోచనకు వచ్చి దీన్ని ముందుకు తీసుకొస్తున్నారు. ఇది వాళ్ళు ఎన్నికల యొక్క హామీలేనే కాకుండా భవిష్యత్తులో ఇబ్బంది రాకుండా చేసుకునే విధంగా ముందుకెళ్తా ఉన్నారు.
ఓకే. ఇప్పుడు Ankam Rao గారు, 100 రోజుల్లో గ్యారంటీలన్నీ అమలయ్యే పరిస్థితి ఉందా ప్రస్తుతం?
అంటే
అంటే ప్రతి గ్యారంటీకి సంబంధించి లబ్ధిదారులు ఎవరో తెలియాలి, అర్హులు ఎవరో తెలియాలి, వాళ్ళకి మొత్తం ఇంప్లిమెంట్ చేయాలంటే సమయం పట్టే అవకాశం ఉంది కదా. 100 రోజుల్లో అమలు చేసేస్తామన్నారు, వర్కౌట్ అయ్యే పరిస్థితి ఉందా?
అది ఎన్నికల్లో హామీ ఇస్తూ ఉంటారు కాబట్టి ఇప్పుడు ఇది దోకుడు చూసుకుంటా ఉంటే
మళ్ళీ ఎప్పుడెప్పుడు క్వశ్చన్ చేద్దామని రెడీగా ఉంటుంది కదా ప్రతిపక్షం, డేట్ కూడా పెట్టింది కదా.
ఇప్పుడు ఎట్లా ఉంటుంది, చేసే వాళ్ళలో చిత్తశుద్ధి చేయాలనే తపన ఉంటే 100 రోజుల సమయం సరిపోతుంది. ఇప్పుడు ప్రతి గ్రామంలో కూడా గ్రామ పంచాయతీ కార్యాలయం ఉంది కదా, వాళ్ళ దగ్గర వివరాలన్నీ ఉన్నాయి కదా. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్ల దగ్గర అన్ని వివరాలు అంటే ఉంటాయి కదా, మున్సిపాలిటీలో ఉంటాయి కదా. ఇందుట్లో గతంలో జరిగిన అవకతవకలను గుర్తిస్తే చాలు కదా. మిగిలినన్నీ ఇంతకుముందు గతంలో ఎవరెవరికి పథకాలు వెళ్తాయని చెప్పి పరిశీలిస్తారు. ఒల్లి గారికి వచ్చిందనుకోండి, ఆయన మనంలో ఉన్నాడు, ఎందుకు ఇవ్వాలి కొట్టేస్తారు. అంకమరావుకి వచ్చింది, ఆడు వెళ్ళి రోజు టీవీలో మాట్లాడుతున్నాడు, వీడికి ఇవ్వాల్సిన అవసరం లేదు కొట్టేస్తారు. అయిపోయాయి. ఇంకా దాంట్లో దీన్ని చేయటానికి సంవత్సరాలు అక్కర్లేదు కదా.
ఓకే.
కాలయాపన చేయడం కోసం సంవత్సరాలు పడుతుంది తప్ప పని చేయాలనుకుంటే 100 రోజులు చాలా ఎక్కువ సమయం, అందులో సందేహం కూడా ఏం లేదు. చాలా ఎక్కువ సమయం 100 రోజులు అనేది.
దానికి వాళ్ళు చిత్తశుద్ధిగా ముందుకెళ్తే మాత్రం 100 రోజుల్లోనే ఈ పథకాలన్నీ కూడా ఎక్కడ ఆగకుండా ముందుకు తీసుకెళ్తానే ఉంటారు, సందేహం లేదు దాంట్లో.
ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం అమలు చేసే దానికే ప్రయత్నం చేస్తారేమో, ఎందుకంటే ఈ ప్రభావం ఎలాగూ లోక్సభ ఎన్నికల్లో పడుతుంది.
ఇప్పుడు వీళ్ళు పనిచేసే దాన్ని బట్టి ప్రజలు ఆలోచిస్తూ ఉంటారు. హామీల వరకే పరిమితమా, ఎన్నికల కోసం ఈ హామీలు ఇచ్చారా, నిజంగా వీళ్ళు పనిమంతులా కాదనేది వీళ్ళ నడవడికను బట్టి ప్రజలకు అర్థమైపోతూ ఉంటుంది కదా. ప్రస్తుతానికి రేవంత్ రెడ్డి గారి దూకుడు చూస్తూ ఉంటే ఆయన ఇచ్చిన హామీలు ఏది కూడా ఒకటి కూడా వదిలిపెట్టకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ఉన్నాడు. దాంట్లో పారదర్శకంగా, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరు, దాంట్లో పారదర్శకంగా నిజమైన లబ్ధిదారులకి అందాలి అనే ప్రక్రియలోనే ఆయన ముందుకెళ్తాడు. ఇప్పుడు గతంలో విద్యుత్తులో జరిగినటువంటి ఒప్పందాలకు సంబంధించి లోటుపాట్లు ఉన్నాయని గుర్తించారు. ఎందుకు ఉన్నాయి అనేది ప్రజలందరికీ తెలుసు. అది వాళ్ళందరూ గుర్తించి బయటకు తీసుకొస్తా ఉన్నారు.
స్కామ్స్ గురించి మీరు మాట్లాడుతున్నారు, విద్యుత్లో స్కామ్ ఉంది జరిగింది, తర్వాత పౌర సరఫరాలో, అలాగే చాలా అప్పుల రుణభారం పెరిగిపోతున్న ఒక పక్క కనిపిస్తుంది, మరోపక్క చేతులు మారి తమ ఖాతాల్లో వేసుకున్నారన్న ఒక విమర్శ కూడా చేస్తుంది.
అదేనండి నేను చెప్పబోతుంది. ఇప్పుడు ఏంటంటే మీ దగ్గర విద్యుత్ ఉంది, మీరు ప్రభుత్వం మీద మంచి అభిప్రాయంతో 4 రూపాయలకి యూనిట్కి ఇద్దామని మీరు అనుకున్నారు. కానీ మీ దగ్గర 4 రూపాయలు కొన్నాను అనుకోండి, ప్రజలందరికీ తెలిసిపోయిద్ది. నేను వెళ్ళి ఇంకోటి దగ్గర కొన్నాను అనుకోండి, 10 రూపాయలు కొన్నానని చెబుతాను నేను. వాళ్ళకి ఇచ్చింది 4 ఇచ్చారా, 5 ఇచ్చారా, 6 ఇచ్చారా, 7 ఇచ్చారా అని తర్వాత విషయం. వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు, తెలియదు కదా. ఇది ఎక్కువ ఎందుకు కొంటున్నారు, తక్కువ ఇచ్చే వాళ్ళ దగ్గర వద్దని.
ఓకే.
మిగులు విద్యుత్ ఉన్న ఆంధ్ర రాష్ట్రం వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు మా దగ్గర మిగులు విద్యుత్ ఉంది కొనుక్కోమన్నారు కదా అప్పుడు, మరి ఇక్కడ కొనలేదు కదా, పక్క రాష్ట్రాలకు వెళ్ళి కొంటున్నారు కదా, ఎందుకు కొన్నారు అంటే పక్కన ఉన్న ఆంధ్ర రాష్ట్రానికి లబ్ధి చేకూరకూడదనా, లేకపోతే మీరు చేసేవి వాళ్ళకి తెలుస్తాయనా? ఇలాంటివన్నీ సరి చేసుకుంటే చాలు కదా, పథకాలకి
చంద్రబాబు నాయుడు గారి దగ్గర అయితే కమిషన్లు వర్కౌట్ కావనా?
అవన్నీ సరి చేసుకుంటే పథకాలకి పంచడానికి డబ్బులు వస్తున్నాయి, వచ్చినట్టే కదా.
ఓకే.
ఆ ఎక్కువ తక్కువ తారతమ్యాలను తొలగించేసి లబ్ధిదారులందరికీ నిజంగా మేలు చేయాలి అంటే ఆ విధంగా ముందుకెళ్ళారనుకోండి, అవకాశం ఉంది. చెయ్యాలని చిత్తశుద్ధి.
ఇప్పటికైతే చిత్తశుద్ధి కనిపిస్తుంది, ఎందుకంటే దరఖాస్తులు కూడా ఎవరైతే లబ్ధిదారులు తాము ఈ పథకాలకు అర్హులు అని భావిస్తారో వాళ్ళందరూ కూడా ఫిల్ చేసి పంపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. చూద్దాం భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుంది, 100 రోజులు ఎంతవరకు ఇవన్నీ వర్కౌట్ అవుతాయి. మళ్ళీ మాట్లాడుకుందాం sir. Thank you very much.